నీకు అసెంబ్లీకి వస్తే ప్రజా సమస్యల మీద చర్చ చేయడానికి రావాలి కాని నీకు అంత ఉత్సాహంగా మా బట్టలిప్పి మా ఏమైనా చూడాలనిపిస్తే మేమే మీ పార్టీ ఆఫీస్కి మా కార్యకర్తలు అందరం వచ్చి బట్టలిప్పి చూపిస్తాం నీకు నీ బామ్మర్తి అని తెలియజేస్తున్నాం దీనికి బట్టలు ఇప్పారంట అంత షోకుంటే బయట పోయి ఎక్కడైనా బట్టలు ఇప్పే వాళ్ళని చూసుకోవాలని చూసుకోమని చెప్పి ఇక్కడ రావడం ఎందుకు మరి దీనికి దానికి తెలంగాణ భవన్ రావడం ఎందుకు ఆయనకి దయచేసి యువ యువనాయకుడు వయసులో చిన్నవాడు అంటే వయసులో ప్రాబ్లీ యంగ్ యంగ్ పొలిటీషియన్ అయినా ఇప్పటి వరకు ఆయన నోట్లో నుంచి ఒక్కసారి కూడా అభివృద్ధి సంక్షేమము విద్య వైద్యము ఆయన నోట్లో నుంచి వెళ్ళేది ఎప్పుడు ఇవే ఇప్పడము ఇదేం ఇదేం షోక్య వా బట్టలిప్ప షోకి ఇదేం షోక్ ఎందుకు నాకు అర్థం కాదు ప్రజలకు అవసరమైన విషయాలు మాట్లాడడం కదా ప్రజలకు బట్టలిప్పడం అవసరం ఎవరికన్నా సో దయచేసి వారికి నా నా ఐ మీన్ చిన్న వయసులో ఉన్నవాడైనా ఆయనకి నా హితు బలుకుతా ఉన్నాను తెలంగాణ సమస్యల పట్ల కొట్లాడు బ్రదర్ తెలంగాణ ప్రజలకు అవసరాల బట్టి కొట్లాడు నిన్న వచ్చి నిన్న నిన్న కూడా ఏదో నాకు తెలిసింది ఏంటంటే ఏదో ఈ ఈ బనకచర్ల గురించి హరీష్ గారి గురించి మాట్లాడానంట నీకు బనకచీర్ల స్పెలింగ్ కూడా తెలియదు బాయ్ నీకు తెలియదు నీకు నీకు ఏం తెలుసు అని చెప్పి నీకు మాట్లాడుతున్నా బనకచీర్ల గురించి